Lakkoju Kumari vlogs మీ ముందరకు వచ్చేసిందండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోలు చక్కగా బాగా చూస్తున్నారు. ఓకే, నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, ఇగోండి.
ఇదిగోండి చూశారు కదా, డైనింగ్ టేబుల్ మీదకి చక్కగా నేను కవరు తెప్పించాను. ఎందుకంటే అది గీట్లు పడుకోకుండా చక్కగా ఉండటానికని నేను ఆన్లైన్లో మా పాప పంపించింది. ఇదిగోండి చూశారు కదా, ఇది కట్ చేస్తున్నాను ఇప్పుడు నేను. మీకు ఎలా ఉంటాయో ఏంటో కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే మనం కంచాలు అవి పెట్టుకున్నా, పళ్ళాలు పెట్టుకున్నా, ఏం పెట్టుకున్నా గీతలు పడుకోకుండా చక్కగా బాగుంటుంది. చూసారా, ఇదిగోండి ఇదిగోండి అవి చూసారండి, ఈ డిజైన్ ఎలా ఉంది, బాగుంది కదా. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని మనం చక్కగా ఇదిగో కంచం పెట్టుకొని చక్కగా తింటే ఆహా సూపర్గా ఉంటుందండి. బాగుంది కదా. మళ్ళీ మీకు చూపిస్తాను నేను, టేబుల్ మీద చక్కగా పరిచి అన్నీ చక్కగా చూపిస్తాను మీకు. ఓకే, చూసారు కదా, ఆన్లైన్లో వచ్చినాయి ఇప్పుడే. ఇదిగోండి ఇదిగోండి చూసారా, ఇదిగోండి చూసారా, ఇది meesho నుంచి తెప్పించానండి. ఈ కవర్లో చక్కగా చాలా కవర్కి రెండు వస్తాయండి. నేను ఏం చేశానంటే సరేలే మొత్తం ఇయే రెండు ఆర్డర్ ఇచ్చేసాను. చక్కగా కవర్కి నాలుగు ఒకసారి ఇచ్చేసారు వాళ్ళు. చాలా బాగున్నాయండి. చూసారా అసలు ఎంత గోల్డెన్ కలర్లో మెలమెల మెరిసిపోతున్నాయి చూసారా. అయిగో చాలా బాగున్నాయండి. ఇంకా బోల్డ్ బోల్డ్ రకాలు ఉన్నాయండి బాబు, చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే అవి అలా మెరిసిపోతున్నాయి మెలమెల. ఈ ఏంటనుకుంటున్నారు, meesho నుంచి నేను తెప్పించాను. కవర్కి రెండు వస్తాయండి ఆర్డరు. అయినా నేను రెండు కవర్స్ రెండు ఇచ్చాను కాబట్టి రెండు రెండు నాలుగు పెట్టేసి ఇచ్చేసారండి. అసలు చాలా బాగుందండి. వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయనుకుంటున్నారు? ఆకు టైపులో ఉంది, ఇంకొక నక్షత్రం టైపులో ఉంది. అసలు చూసారా, ఇంకో ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉన్నాయి. ఇగోండి, ఇగో చూసారా కలర్ ఎలా ఉన్నాయో అసలు, ఇగో భలే ఉన్నాయండి. మీరు కూడా ఇలా తెప్పించుకోండి చక్కగా. రేట్లు కూడా బాగానే చక్కగా పక్కనే పెడతాడు కదా, వాటి రేట్లు కూడా పక్కనే దీని మీద ఇచ్చేస్తాడు, సీటీ మీద దీని మీద. కానీ మీరు కూడా చక్కగా తెప్పించుకోండి, చక్కగా మన్నుతాయి కదా. డైనింగ్ టేబుల్ మీద వేసుకుని చక్కగా ఇదైతే గీతలు పడుకోకుండా మనకి ఎంతో కాపాడుతుంది ఈ గుడ్డ. అసలు ఎంత బాగుందో చూడండి. మనకి మనం ఏదైనా తినాలన్నా కానీ చక్కగా మనకి చాలా బాగుంటుందండి ఇది. చూసారా ఎంత బాగుందో. ఇంకో నాలుగు వచ్చినాయండి. ఈ కవర్కి రెండు వస్తాయి, కవర్కి రెండు వస్తుంటే ఇవేమో నాలుగు వచ్చినాయి అనమాట. ఈ నాలుగంటే నేను రెండు ప్యాకింగ్లు కాబట్టి ఒక దాంట్లోనే ఏకంగా నాలుగు పంపించారనమాట. అవి కండి రెండు, ఇదిగోండి మూడు. మీరు కూడా ఈ రకంగా డైనింగ్ టేబుల్ మీద తెప్పించుకోండి. చక్కగా మనకు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని చక్కగా ఇదైతే మనకి ఎంతో బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంది డైనింగ్ టేబుల్ మీద కూడా మీకు వేసి చక్కగా నేను చూపిస్తాను. ఈ ఇగోండి ఇలా ఇంత లెక్క మనం ఏం పెట్టినా చక్కగా ఏమి ఇది అవ్వదు. చూసారు కదా, పళ్ళెలైనా గీతలు పడకుండా ఉంటాయి. ఇదిగోండి చూసారా, కవర్స్ చక్కగా ఈ రకంగా వేసాను. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఎంత బాగున్నాయో చూసారా. అదిగోండి అక్కడ ఒకటి, అదిగోండి అక్కడ ఒకటి పెట్టాను. ఇదిగోండి దీని కింద, ఎందుకంటే మనకి గీతలు అవ్వకుండా చక్కగా నీట్గా ఉంటుంది టేబుల్. చూసారుగా ఈ విధంగా వేసాను, బాగున్నాయి కదండి.
టేబుల్ కొన్నాం కదా, ఆ టేబుల్ మీదకి డైనింగ్ టేబుల్ అనమాట. డైనింగ్ టేబుల్ మీదకి ఇదిగో ఈ కవర్స్ చూసారు కదా, చక్కగా పరుస్తా. ఎందుకంటే ప్యాకింగ్కి రెండు వస్తాయి, ఆ రెండు కాకుండా నేను రెండు ప్యాకింగ్లు బుక్ చేస్తే ఒక్కసారి నాలుగు పంపించేశారనమాట. ఒక్క ప్యాకింగ్లో నాలుగు పంపించారు. రేటు కూడా చక్కగా దాని మీదే మీకు అన్నీ వివరించి పక్కనే వేసేస్తాడండి రేటు కూడా. ఇదిగోండి చూసారా, దీ ప్యాకింగు దీనికి వేసేస్తారు. ఎందుకంటే మీషో మీషో నుంచి చక్కగా వచ్చిందండి మాకు, పాప ఇచ్చింది ఆర్డరు, చక్కగా వచ్చింది. ఇదిగోండి టేబుల్ dining table కొనంగానే సరికాదండి, దాని మీదకి అన్నీ అమర్చుకోవాలి తెలుసండి. దాని మీద బోల్డ్ బోల్డ్ ఉన్నాయి, మీకు అన్నీ వివరించి నేను మళ్ళీ ఇంకా చూపిస్తాను. ఇవే కాదు, మళ్ళీ దానికి సరిపడే అన్నీ ఆ డైనింగ్ టేబుల్ తగ్గట్టుగా మనం అన్నీ అమర్చుకోవాలి అక్కడ. ఏమండి, దానికి తగ్గ వస్తువులు అమర్చుకోవాలి తెలుసండి. అవన్నీ చక్కగా మీకు చూపిస్తాను నేను తర్వాత. ఏం ఇగోండి చూసారుగా, నాలుగు వచ్చినాయి. ఈ నాలుగు కూడా టేబుల్ మీద వేసి మీకు అన్నీ చూపిస్తాను నేను. ఓకే, ఎందుకంటే టేబుల్ గీతలు పడకూడదు, చక్కగా ఉండాలి, పాడైపోద్ది. గీతలు పడిందంటే దాన్ని అసలు బాగోదండి. దాని మూలంగా ఈ కవర్స్ చక్కగా తెప్పించుకున్నాం అనుకోండి. ఇందులో బోల్డ్ రకాలు ఉన్నాయండి. ఆకు మోడల్ ఉంది, నక్షత్రం మోడల్ ఉంది, ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయండి. ఇందులో చాలా డిజైన్లు ఉన్నాయి, చక్కగా బాగున్నాయి, చాలా బాగుంది. మీకు కూడా ఇదిగోండి చూసారా ఎలా మెరిసిపోతుందో, స్మూత్గా ఉంది, భలే చాలా బాగుంది. ఏమండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.